ఐదు వందల రూపాయలు ఉండే పెన్షన్ పదిహేను వందల రూపాయలు ఇయ్యంగా ఎస్ ప్రేమతోటి ఎలక్షన్ల కోసం ప్రకటించలేదు, ఓట్ల కోసం ప్రకటించలేదు. మా రైతాంగం కష్టాల్లో ఉన్నారు, వాళ్ళని ఆదుకునేటువంటి కర్తవ్యానికి టీఆర్ఎస్ పార్టీ మాట ఇచ్చిందని చెప్పి మేము నిజాయితీగా ప్రయత్నం చేస్తూ ఉంటే ఊర్లల్లా రైతాంగాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ కుట్రలకి బలి కాకండి, వాళ్ళ కుతంత్రాలకి మీరు బలి కాకండి. ఇవాళ మేం చెప్పింది నమ్మండి తప్ప మీరు ఎవరో రాసిన దాన్ని, ఏ టీవీలో చూపించిన దాన్ని నమ్మి మీరు ఆగం కావద్దని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఉద్యమాలు జరుగుతున్న సందర్భంలో కూడా ఇలాంటి కుట్రలు ప్రచారమైన టీవీలలో, ఇలాంటి రాతలు రాసిన ఆంధ్ర పత్రికలలో మళ్ళీ ఇవాళ మొదలుపెట్టాయి. మన తెలంగాణ ప్రాంతంలో ప్రశాంతత వాళ్లకు వాంఛనీయం కాదు. మన మన తెలంగాణ క్షేత్రం, మన తెలంగాణ సమాజం ఇవాళ ముందుకు పోవడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఇలాంటి కుట్రలు చేస్తారు. దయచేసి ఈ కుట్రలకి బలి కావద్దు, ఈ రాసే రాతలకి, ఈ చెప్పే మాటలకి మనం మోసపోవద్దని చెప్పి మనం చేస్తా ఉన్నా. సోమవారం ఖచ్చితంగా సమాచారం వచ్చిన తర్వాత మన మన ప్రభుత్వ పరంగా, మళ్ళీ పార్టీ పరంగా మీకు సమాచారాన్ని ఇస్తాం. అప్పటి వరకు రైతాంగం ఎదురు చూడాలని చెప్పి మనం చేస్తూ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంతకుముందే పోచారం శ్రీనివాసరెడ్డి గారు చెప్పింది అగ్రికల్చర్ మంత్రిగా, విత్తనాల విషయంలో మేము మేము ఏ కొరత రాకుండా ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తున్నాం.